హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయే విషయం డబ్బు సంపాదించడం ఎలా సులభంగా మారుతుంది అనేది కాదు, మన దృష్టిని ఎలా మార్చుకుంటే అది సులభంగా మారుతుంది అనేది. మనలో చాలామందికి ఒక్కటే డౌట్, డబ్బు సంపాదించడం అంటే కష్టమేనా? కానీ నిజం ఏమిటంటే డబ్బు సంపాదించడం కష్టమైన పని కాదు, సరైన దారిని ఎంచుకోకపోవడమే అసలు ఛాలెంజ్. ఉదాహరణకి YouTube, freelancing, digital marketing, web design, content writing ఇవన్నీ మనకు తెలిసిన విషయాలైతే అవే మనకి సంపదను తెచ్చిపెడతాయి. మొదటి అడుగు చాలా ముఖ్యమైనది. మీరు ఏ పనైనా ప్రారంభించండి. ఒక వీడియో అయినా చేయండి, ఒక ఆర్టికల్ అయినా రాయండి, ఒక్క ఆలోచన అయినా ఆన్లైన్లో పంచుకోండి. చాలామందికి అదే అవసరం కావచ్చు, అదే మీరు సంపాదించే మార్గం కావచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ రోజుల్లో డబ్బు సంపాదించాలంటే డిగ్రీ అవసరం లేదు, అనుభవం అవసరం లేదు. అవసరం ఏమిటంటే సాహసం, పట్టుదల మరియు నిజమైన ప్రయత్నం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నాకు తెలిసిన ఒక యువకుడు, పేద కుటుంబం, డిగ్రీ అయిపోయింది, కానీ ఉద్యోగం లేదు. ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఉద్యోగాలు చూస్తూ డబ్బు కోసం ఆరాటపడేవాడు. ఒకరోజు యూట్యూబ్లో బ్రౌజ్ చేస్తున్నప్పుడు ఓ వీడియో చూశాడు. మీ టాలెంట్ను ఉపయోగించి ఆన్లైన్లో సంపాదించండి. ఆ రోజు రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఎందుకంటే అతనికి ఒక కొత్త ఆశ కలిగింది. తనకు మంచి మాట్లాడే టాలెంట్ ఉందని గుర్తించాడు. అదే రోజు తన మొబైల్తో మొదటి వీడియో చేశాడు. చిన్న వీడియో స్నేహితులకు పంపించాడు. వాళ్ళ ఫీడ్బ్యాక్ చూసి ఆశ్చర్యపోయాడు. ఆ రోజు నుండి రోజు ఒక వీడియో చిన్నదైనా సరే నిజాయితీగా చేసేవాడు. వారాలు గడిచాయి, నెలలు గడిచాయి, అభినందనలు వచ్చాయి, అభిమానులు పెరిగారు, ఆదాయం మొదలైంది. ఈరోజు ఆ యువకుడు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫ్రీలాన్సింగ్ ద్వారా నెలకు లక్షలు సంపాదిస్తున్నాడు. అతని రహస్యం ఏంటంటే ఒక చిన్న ప్రయత్నం, కానీ నిత్య సాధన. ఫ్రెండ్స్, మనం కూడా అదే చేయగలము. ఇంట్లో నుంచే మనకు నచ్చిన పని చేస్తూ సంపాదించవచ్చు. కావలసింది ఒక్కటి, మనలో ఉన్న టాలెంట్ను విశ్వసించడమే. మీరు పాడగలిగితే మ్యూజిక్ ఛానల్ పెట్టండి. మీరు కథలు రాయగలిగితే బ్లాగ్ పెట్టండి. మీరు మాట్లాడగలిగితే మోటివేషనల్ వీడియో చేయండి. మీరు నవ్వించగలిగితే మీ కామెడీ టాలెంట్ను ప్రపంచానికి చూపించండి. ఈ రోజుల్లో ఒక ఫోన్ ఉండాలి, ఇంటర్నెట్ ఉండాలి, అంతే. సాధించడానికి అవే సరిపోతాయి. వెంటనే work from home, YouTube digital marketing, affiliate marketing, freelancing ఇవన్నీ ఇప్పుడు మన చేతుల్లోనే ఉన్నాయి. కానీ మొదటగా మనం చేయాల్సింది ఏమిటంటే నెగిటివ్ మైండ్ సెట్ను మార్చడం. నా వల్ల కాదు అనే మాటను మర్చిపోవాలి. నాకు టాలెంట్ లేదనుకోకూడదు, ఎందుకంటే ప్రతి మనిషిలో ఏదో ప్రత్యేకత ఉంటుంది. మీరు చిన్న ప్రయత్నం చేయండి, ప్రపంచం గమనిస్తుంది. మీరు నిజాయితీగా కష్టపడండి, అవకాశాలు రావటాన్ని ఆపలేరు. మీరు నమ్మితే మీరు సంపాదించకుండా ఉండలేరు. అంతా మీ చేతుల్లోనే ఉంది. ప్రతిరోజు గంట మీ లక్ష్యానికి ఇవ్వండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో అది మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు మొదలు పెట్టండి. మీ ప్రయాణానికి మొదటి అడుగు వేద్దాం. సులభంగా డబ్బు సంపాదించడం కేవలం కల కాదు, అది మీ ఆచరణతో సత్యమవుతుంది. జీవితంలో ఓడిపోతున్నామనుకునే క్షణమే మన విజయం మొదలవుతుంది. కాస్త ఆగండి, మన గమ్యం దగ్గరే ఉంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అభిమానం మాకు కొత్త కథల ప్రేరణ.